Welcome to studiontelugu. గత కొంతకాలంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఇంటిలో ఎవరూ లేని సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు నేరస్తులను అరెస్టు చేయటం జరిగిందని కాకినాడ ఎస్డిపిఓ మనీష్ దేవరాజ్ పాటిల్ పేర్కొన్నారు.
కాకినాడ పరిసర ప్రాంతాల్లో పలు దొంగతనం కేసులు నిందితులుగా ఉన్న నలుగురిని కాకినాడ జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. సోమవారం కాకినాడ ఎస్డీపీఓ కార్యాలయంలో ఎస్డీపీఓ మనీష్ దేవరాజ్ పాటిల్ విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. కాకినాడ జగన్నాథపురంకు చెందిన గోపాల సతీష్, కొవ్వూరు రోడ్డుకు చెందిన మల్లాడి దుర్గాప్రసాద్, కాకినాడ గుడారిగుంటకు చెందిన కిల్లాడి అర్జున్రావు, బిక్కవోలు మండలంకు చెందిన గొర్రిపూడి వెంకటరమణ కలిసి పలు చోట్ల దొంగతనాలు చేయడం జరిగిందని కాకినాడ ఎస్డీపీఓ కార్యాలయంలో ఎస్డీపీఓ మనీష్ దేవరాజ్ పాటిల్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. So under the supervision and direction of the S P sir Madhav sir, we have apprehended uh, four accused in Indrapalem police stations and uh, one accused in uh, this port police station.
ఇందాక ఫోన్ మాట్లాడు డిఎస్పీ మాస్మిటర్ అవుతుంది అవుతుంది అయ్యాక చేస్తాను.
Total uh, arrest, uh, arrest today only. So in detail గా చెప్తే there are actually four accused: Gampala Satish, Malladi Durga Prasad, Kalladi Arjunarao and Gorupudi Venkata Ramana Indrapalem. So ఇది Gampala Satish, age by twenty five years, ఇది చాలా notorious offender. Is involved in total thirteen cases. इसमें ఇది చైన్ స్నాచింగ్ కూడా ఉంది, ఒకటి చైన్ స్నాచింగ్ ఇన్ కడప, తర్వాత lot of H Bs occurred previously గతంలో. So he was very notorious offender since చాలా టైం నుంచి he was eloping. So we apprehended him, recovered లగ్భగ్ total sixteen lakh వరకు ప్రాపర్టీ we have recovered. इसमें there is, you can see all these silver articles, gold articles ఉన్నాయి అక్కడ. తర్వాత this Malladi Durga Prasad కూడా చాలా notorious. He also have some two cases against him. తర్వాత ఇది కల్లాడి అర్జున్ రావు కూడా మూడు కేసెస్ వన్ is. తర్వాత ఇది గోరపొడి వెంకటరమణ కూడా మూడు కేసెస్ ఎన్డిపిఎస్ యాక్ట్, తర్వాత ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ఉంది, ప్రాపర్టీ ఆఫెన్సెస్ కూడా we have. So under the supervision and under the guidance of S P sir, we have conducted this this lead of operation done by Kakinada Rural Circle C I, తర్వాత our crime inspector C I, తర్వాత Indrapalem S I, they have done a very good work.
తీసాను తీసాను.
So in last time నుంచి this chain snatching in H B వేరే వేరే అక్కడక్కడ అయితే we were very alert about this. So we receive one information regarding this Gampala Satish and we apprehended him successful. ఇది చాలా successful operation. They have అందరి C I, S I done a very good work in this. తర్వాత ఇది సెకండ్ ప్లేస్ నోట్ అయితే ఇది పోర్ట్ సిఐ గారు కూడా ఒక అఫెండర్ they have caught, ఇది రెఖాడి వెంకటేశ్వర్లు. ఇది కూడా చాలా notorious offender. Total twenty five కేసులు he was involved. He was involved in crime number seventy eight by twenty five, తర్వాత seventy nine by twenty five, ఇది రెండు కూడా క్రైమ్లో he was involved. అది కూడా అది సిఐ గారు చాలా మంచి వర్క్ చేశారు. So this was a very big catch. So it was very done by very efficient done in very efficient manner. తర్వాత రికవరీ కూడా చాలా పెద్ద ఉంది, సిక్స్టీన్ ల్యాక్ వరకు recovery is very good amount they have recovered in past. That's it.
You have any questions, you can ask.
Breaking దొంగతనాల్లో అది డే హెచ్బి అవ్వచ్చు, నైట్ టైం చేస్తే నైట్ హెచ్బి అవ్వచ్చు.
వేసిన తల.
ఈ హెచ్బిస్ అంటే హౌస్ బ్రేకింగ్లో దొంగలు పట్టుకొని మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు నెంబర్ ఆఫ్ టైమ్స్ దొంగలు మీరు ఇంట్లో మనుషులు లేరు అని విషయాన్ని మీరు ఎలా గమనించారు, ఆ ఇల్లుని ఎందుకు టార్గెట్ చేశారంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పే సమాధానం ఏంటంటే ఆ ఇంటి గేటుకి వాళ్ళు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు పెద్ద తాళం కప్పేస్తున్నారు సార్, గేట్లకు కానీ ప్రధాన ద్వారాలకి అంటే మెయిన్ డోర్స్ కానీ పెద్ద తాళం కప్ప వేసి ఉంటున్నారు.
ఏయ్.
ఆ తాళం కప్ప వేసి ఉంటే ఆ ఇంట్లో జనం లేరు అని మాకు సులువుగా తెలుస్తుంది. మేము ఆ ఇంటినే టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నాం అని చెప్తున్నారు. పబ్లిక్కి పోలీస్ ద్వారా పదే పదే చెప్తున్నాం, మరొకసారి ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం పబ్లిక్ అందరికీ, మీరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళం కప్పలు కనిపించేలాగా దయచేసి వేయొద్దు. వేసినట్లయితే మీరు ఇంట్లో లేని విషయం దొంగలకి సులువుగా తెలుస్తుంది, ఆ ఇల్లు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి పబ్లిక్ మరొకసారి ప్రెస్ ద్వారా అందరికీ విన్నవించుకుంటున్నాం. మేము చాలాసార్లు చెప్పాం, తాళం కప్ప ఇల్లు వదిలి బయటికి వెళ్ళినప్పుడు మటుకు గేట్లకి తలుపులకి కనిపించే విధంగా వేయొద్దు. లోపల పక్క వేసుకోండి, లేదా వేస్తే కట్టిన వేసుకోండి, అంతేగాని కనిపించే విధంగా వేస్తే మీ ఇంట్లో ఎవరు లేరని సంగతి తెలుసుకుని దొంగలు ఈజీగా మీ ఇంటిని టార్గెట్ చేసి దొంగతనం చేస్తున్నారు. అదేవిధంగా మేము ఎల్హెచ్ఎంఎస్ పెట్టాం.
ఇది ఎల్హెచ్ఎంఎస్ గురించి కూడా, అది మన దగ్గర ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఉంది ప్రతి పోలీస్ స్టేషన్లో. So whenever you are going outside, ఇది బయట హాలిడే కోసం if you are going ప్రతి వేరే విలేజ్లో, ఇది ఎల్హెచ్ఎంఎస్ కెమెరా ఇన్స్టాల్ చేయండి. If you don't have L H M S, మీ దగ్గర వైఫై అయితే ఒక ఆన్లైన్ బ్లింకిట్లో ఒక మంచి కెమెరా వచ్చింది. ఇది fifteen hundred or eleven hundred rupees ఒక కెమెరా వచ్చింది. If you connect it to WiFi, మీ రూమ్లో if any suspicious activity or any movement అయితే it will alert you on mobile. Me wifi, మీ మొబైల్లో it will alert. So you can install that. ఇది చాలా చీప్ ఉంది the camera. ఇది లెవెన్ హండ్రెడ్ కెమెరాలో మీ చాలా సేఫ్. ఇది వర్క్ లైక్ ఎల్హెచ్ఎంఎస్ ఉంది. So we can put it that camera. ఇది చాలా మంచి ఉంది. Your H B can be safe. So ఒకసారి చూడండి ఇది కెమెరా కూడా ఆన్ బ్లింకిట్ are అమెజాన్లో you can order it. Only eleven hundred rupees camera ఉంది. So it works on WiFi. Any movement అయితే, ఇది రూమ్లో అన్ని అన్అఫీషియల్ మూమెంట్ అయితే it will detect it. తొందరగా అది మీ మొబైల్లో it will notification will come. So ఇది ఇన్స్టాల్ చేసి మీ సేఫ్.